Hello guys, welcome to MeeTV. Ram Charan Game Changer trailer ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తున్న సంగతి తెలిసిందే. అసలు ఈ ట్రైలర్ అప్డేట్ గురించి ఎన్నో రోజుల నుంచి అభిమానులు ఎదురుచూస్తూ వచ్చారు. వారి ఎదురుచూపులకు తగ్గ ప్రతిఫలమే వచ్చింది. గేమ్ చేంజర్ ట్రైలర్ రాకతో పరిస్థితి మొత్తం మారిపోయింది. ఇంతవరకు ఉన్న నెగిటివ్ ఇమేజ్ పూర్తిగా మారిపోయింది. ఈ ట్రైలర్ ఒక్కసారిగా గేమ్ చేంజర్ మీద అంచనాల్ని పెంచింది. శంకర్ మీద ఇంతవరకు ఉన్న అనుమానాలన్నీ పటాపంచలయ్యాయి. Ram Charan different looks, shades చూసి అంతా షాక్ అవుతున్నారు. రామ్ చరణ్ను శంకర్ చూపించిన తీరు, ఆ grandeur, action sequence, visual, songs making ఇలా అన్నీ కూడా గేమ్ చేంజర్ను నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లేలా ఉన్నాయి. ఈ ట్రైలర్ చూసి నార్త్ సౌత్ అంతా కూడా ఫిదా అవుతున్నారనిపిస్తుంది. హిందీలో, తమిళంలోనూ ఈ ట్రైలర్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. పుష్ప 2, దేవర హిందీ, తమిళ ట్రైలర్ రికార్డుల్ని గేమ్ చేంజర్ ట్రైలర్ కేవలం 15-16 గంటల్లోనే లేపేసింది. గేమ్ చేంజర్ తెలుగు ట్రైలర్ సైతం అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టేసింది. ఇప్పటికే 53 మిలియన్ల వ్యూస్తో టాప్లో ట్రెండ్ అవుతోంది. ఇక అన్ని భాషల్లో అన్ని ప్లాట్ఫామ్స్లోని ఇలా చూసుకుంటే గేమ్ చేంజర్ను ఇప్పటికే 180 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఈ దెబ్బతో దేవర, పుష్ప 2 ట్రైలర్ రికార్డులు కూడా బద్దలు కొట్టినట్టు అవుతుంది. అయితే ట్రైలర్కు 180 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయంటూ వదిలిన ఈ పోస్టర్ మాత్రం కిరాకుంది. అలా గుర్రంతో పాటుగా రామ్ చరణ్ పరిగెడుతున్న ఈ పోస్టర్ ఇప్పుడు అందరినీ మెప్పిస్తోంది. వాటర్ మార్క్ లేకుండా ప్లెయిన్ పోస్టర్ కావాలనే డిమాండ్ కూడా ఇప్పుడు ఎక్కువగా పెరిగింది. గేమ్ చేంజర్ ట్రైలర్కు తమిళంలో, హిందీలో వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఓపెనింగ్స్ కూడా అదే రేంజ్లో ఉండాలే అనిపిస్తుంది. ఇక నేడు జరిగే Game Changer pre release event, ఆ తర్వాత చెన్నైలో జరిగే ఈవెంట్లతో ప్రమోషన్స్ పీక్స్కు చేరేలా ఉంది. ఇప్పటికే హిందీ బిగ్ బాస్ షోలో సల్మాన్ ఖాన్తో కలిసి రామ్ చరణ్, కియారాలు సందడి చేశారని టాక్. చూస్తుంటే ఈ వారం అంతా కూడా గేమ్ చేంజర్ మేనియానే కనిపించేలా ఉంది. జనవరి 10న గేమ్ చేంజర్ భవితవ్యం ఏంటో తెలియనుంది. For more videos do watch our channel.